నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అస్సాం కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. అస్సాం సీఎంగా హిమంత బిశ్వశర్మ వచ్చిన తర్వాత అస్సాంలో పెను మార్పులు జరుగుతున్నాయి. అక్కడ పెరిగిపోతున్న ముస్లిం జనాభాకు సంబంధించి ముఖ్యమంత్రిగా హిమంత బిశ్వశర్మ ఆందోళన వ్యక్తం చేయడమే కాదు, ఇది రాష్ట్ర సమస్య కాదు, దేశ సమస్య, దీని మీద ఖచ్చితంగా కొరడా విప్పాల్సిన అవసరం ఉంది అంటూ కూడా చెప్పారు. ఇప్పుడు ఏకంగా ఇక ఒకప్పుడు రాజుల కాలంలో మన భాగ్యనగరాన్ని హైదరాబాద్గా, మహబూబ్ నగర్, ఇలా ప్రతి జిల్లాల పేర్లని ఎలాగైతే మార్చేశారో ఆ మార్పును వ్యతిరేకిస్తూ మళ్ళీ మన సనాతన ధర్మ భారతదేశంలో వాటి పేర్లను కొత్తగా లిఖించడం మొదలుపెట్టారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అసలు ఏం చేశారు అంటే, అస్సాంలో karimganj అనే జిల్లా ఉంది. ఈ జిల్లా పేరును శ్రీభూమిగా మారుస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. sribhumi అంటే మనందరికీ తెలిసిందే కదా, లక్ష్మీదేవి భూమి అని తెలుగులో అర్థం. ఇక నుంచి karimganjని శ్రీభూమిగా పిలుస్తామని సీఎం హిమంత బిశ్వశర్మ ప్రకటించారు. దీనికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇప్పటికీ తాము వివిధ జిల్లాల్లోని అనేక గ్రామీణ ప్రాంతాలకు పేరు మార్చామని చెప్పారు. క్రమక్రమంగా పేర్లను మారుస్తూ ఉంటామన్నారు. అసలు అర్థం పర్థం లేని పేర్లున్న గ్రామాల పేర్లను మారుస్తామన్నారు. karimganj అన్నదానికి అస్సామీ బెంగాలీ నిఘంటుల్లో అర్థమే లేదని దెప్పిపొడిచారు. కానీ sribhumi అన్న పదానికి అర్థం ఉందన్నారు. అంతేకాకుండా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఈ karimganjని sribhumi అని పేర్కొన్నారని సీఎం హిమంత బిశ్వశర్మ గుర్తు చేశారు. కానీ భలే ఉంది కదా karimganj, చెప్పడానికి బాగాలేదు, కానీ sribhumi అంటే ఏదో మంచి పాజిటివ్ వైబ్ కలుగుతుంది. అలాగే త్వరలో మన హైదరాబాద్ను కూడా భాగ్యనగరంగా మార్చేయాలి. ఇలానే చాలా చాలా మన జిల్లాల పేర్లని అప్పుడు ఉన్న నవాబులు మార్చేసి తమ గుర్తులుగా పెట్టేస్తే దానికే జిందాబాద్ కొడుతూ వస్తున్నాం మనం. ఆ పద్ధతి మారిపోవాలి, మళ్ళీ మన సంస్కృతిలో అర్థం ఉన్న పేర్లు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏమైనా కానీ అబ్బా అస్సాం సీఎం కేక చేస్తాడు అక్కడ మార్పులు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే వీలైనంత షేర్ చేయండి. ఒక చిన్న లైక్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అంతేకాదు ఈ ఛానల్ ఈరోజు ఆర్థికంగా నడుస్తోంది అంటే మీ అందరి చేయూతే కారణం. ఇంకా ఛానల్ ముందుకు నడవాలి అన్నా కూడా ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఛానల్కి మా లక్ష్యానికి ఆర్థికంగా చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు, మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.